ఎన్డీఏ ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రైతులకు గిట్టుబాటు ధర లేదు. యాభై నాలుగు లక్షల యాభై ఐదు వేల మంది రైతులకు ఒక్క రూపాయి కూడా వారు ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వమే కట్టి వారికి ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్ల ఇన్సూరెన్స్ అందించాం. వైఎస్ జగన్ గారు, వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు.
మిర్చికి క్వింటాలకు పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలు ఇస్తాము, కొనుగోలు చేస్తాము అని చెప్పి చెప్పినారు క్వింటాలకు. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఒక్క రూపాయి ఇవ్వాల. పొగాకు కొనుగోలు చేస్తామన్నారు, పొగాకు కొనుగోలుకు కూడా ఎక్కడ కూడా చేసిన పుణ్యం కట్టుకోలేదు. మామిడికి పన్నెండు రూపాయలు కొనుగోలు చేస్తామన్నారు కిలోకు, ఒక రైతుకు మంచి చేయలేదు. ఉల్లికి క్వింటాలకు పన్నెండు వందలతో కొనుగోలు చేస్తామని చెప్పినారు, చేతులు ఎత్తేసారు. తర్వాత హెక్టారుకు యాభై వేలు ఇస్తామన్నారు, అది ఇచ్చిన పుణ్యం కూడా వీళ్ళు కట్టుకోలేదు ఇప్పుడు. సో అన్ని రకాల కూడా ఈ క్రాప్ అన్నది నీరుగార్చేశారు, ఆర్బీకేలు అన్నది నిర్వీర్యం చేసేశారు, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే కార్యక్రమాలు పట్టించుకున్న పరిస్థితుల్లో లేవు, ఉచిత పంటల బీమా ఎత్తేసినారు. ఏ పంటకు కూడా గిట్టుబాటు ధరలు రాని పరిస్థితిలో రైతు తీవ్రంగా ఈ పదహారు నెలలు పదిహేడు నెలలు చంద్రబాబు నాయుడు గారి పాలనలో నష్టపోయిన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ మ్యాన్ మేడ్ కెలామిటీస్. నిజంగా ఉచిత పంటల బీమా చూస్తే మన హయాంలో అప్పట్లో దాదాపుగా గమనించినట్టయితే మన హయాంలో ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఉచిత పంటల బీమా కింద మనమే ప్రభుత్వం తరపునే మనమే రైతులు రూపాయి కట్టాల్సిన పని లేకుండా మనమే ప్రతి ఎకరాకు ఈ క్రాప్ చేసి యాభై నాలుగు లక్షల యాభై ఐదు వేల మంది రైతులకు తోడుగా నిలబడుతూ దాదాపుగా ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్ల రూపాయలు మనం ఖర్చు చేసి మనం రైతులకు ఇన్సూరెన్స్ సొమ్ము ఇప్పించగలిగాం.